after late comas i keep it lap separately record correction up to i gave it them a chance but they, they they made me a fool and use me like a tool today i will see their blood that is why my shirt is red today i will see their blood hmm? i will see i mean I, uh, they, they are over i will see their blood మర్చిపోయాను గుడ్ మార్నింగ్ సార్ కోపిక వాట్ గుడ్ వాట్ మార్నింగ్ తండే నో బడి కేడినా థోడీ ఐ విల్ సి I put it a lab for you people separately. Nobody attended single lab. Nobody came in with a prono. Today no attender. Only you and me. How you will do experiment I will see. Class lo ardham kaani di. Lab lo practical ga chesthe ardham out undi. Come I will explain and nobody come out na. Today we have mottam day for you people lab exam only. time up for writing now time for experiment doing. Sir sir vure korre. Nothing writing but acting. I give I give. I will put the papers and come 5 minutes so you start the experiment.

ఆపరేట్ చేయి పెలో స్టాప్ స్టాప్ ఆగరే వాట్ వాడరే దిస్ ఏది పెలో వాట్ దిస్ ఇస్ యువర్ ఇన్నోవేషన్ equipment సార్ అది కొ కొ వాట్ కొ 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 యర్ కడి పంజా కాసర్ అది అ కొ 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 వాట్ కొ న కప్పు యు ఆర్ సెల్లింగ్ ఐస్ క్రీమ్ సార్ కాసర్ స్లమ్ కాన్ సార్ ఆ equipment సార్ <laughs>

సర్ వాట్ నన్న వాట్వింగ్ సర్ ప్రిపేరింగ్ సర్ ప్రిపేరింగ్ కాంక్రీటా ప్రిపేర్ బై మిక్సింగ్ సార్ మిక్సర్ మిక్స్ సీ

சிவில் இன்ஜினீர் அய்ய பிள்ளங்கு டேம் லூ ரோடு வந்து முகல் வந்து முகல் விலம்

క్ాలినిలాయు తుమామాయు సండిలా క్రి క్ారా క్ారాణ వాది దిల్లారిం చెరాలా వాది క్ క్ారి వైలాయు పోలారాం గ్ారి కోల్లారిలు క్ క్� వాడ్రీ స్లీా నిద్రమ్మింగ్ ఎక్స్పెరిమెంట్స్ వాట్ ఎక్స్పెరిట్ స్ట్రెంత్ కాంక్రీట్ మీన్స్ వాట్ యుల్డ్ అంటే సార్ స్ట్రెంత్ ఆఫ్ సండ్ సార్ స్ట్రెంత్ ఆఫ్ కాంక్రీట్ మీన్స్ యూ విల్ ఫైన్ ద స్ట్రెంత్ ఆఫ్ సండ్ మైండ్ అంటే కంప్రెస్ టు రే వెరీ నైస్ నౌ డో ెట్ వెరీ గుడ్ నౌ టేక్ సమ్ సాల్ట్ ఇన్ పించు లైక్ దిస్ విత్ టూ ఫింగర్స్ లైక్ దిస్ లైక్ దిస్ టేక్ ఆ టేక్ డా ఆ వెరీ గుడ్ నౌ పుట్ అండర్ యువర్ బాటమ్ లిప్ సర్ పుట్ సర్ పుట్ రే పుట్ సర్ పుట్ అండర్ యువర్ బాటమ్ లిప్ సర్ సర్ జీడి సర్ సర్ ఫిర్ ఫెలో కంప్రెసివ్ స్ట్రెంత్ ఆఫ్ కాంక్రీట్ మీన్స్ కంప్రెసివ్ స్ట్రెంత్ ఆఫ్ సాల్ట్ అండ్ యు ఆర్ డూయింగ్ లైక్ దిస్ లైక్ దిస్ యు గో అ clicletter అ zeker �౔ అ అ నా అ టి శ అ నా ణా com టేటత సాబు, chiardం�t�? ౓త bikజ వాషండియం సార కటంలిల఺ాంబార౧ అడనిల వా సారోయూ నొలా దికాసు అం కటంలా ఇం మీండు� ప్లీజ్ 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 వాట్ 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 ఓకే టెల్ మీ నేమ్ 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 ఆఫ్ ఆఫ్ దిస్ ల్యాబ్ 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 యు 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 డోంట్ డోంట్ నో నో ఆల్సో కేమ్ టు రైట్ ఎగ్జామ్ బట్ వస్తా లేదు సార్ మర్చిపోయినా సార్ అప్పా ఆ టాప్ ల్యాబ్ ఏ టాప్ స్టెప్ ల్యాబ్ ల్యాబ్ నేమ్ ఇస్ దైర్ టాప్ ఆఫ్ ది డోర్ రైట్ ఆర్ యు అండర్‌స్టాండింగ్ వాట్ ఐ ట్లింగ్ టాప్ బాటమ అంటే ఇంకా కోటిలో పోయి టాప్ లో లెగ్ యు డూయింగ్ పెళ్ళా కే కక్షంతలు కే కక్షంతలు యు డూయింగ్ పెళ్ళా వాట్ యు డూయింగ్ సారాది ఎక్స్‌పెరిమెంట్ రావట్లేదు అని చెప్పి టిక్టాక్ చేసుకుంటున్నాం సార్ టిక్టాకా యు స్టాప్ బి వెరస్ ఆ ఇంకా మీ ఇద్దరు కలిసి పెళ్లి చేసుకొని సంసారం చేసుకో అది కూడా టిక్టాక్ లో పెట్టేయండి యు స్టాప్ బి వెరస్ యు నో డూయింగ్ ఎక్స్‌పెరిమెంట్ యు డూయింగ్ టిక్టాక్ ఎల్లస్టాస్ యు క్రియేట్ లోస్ మీ సబ్స్క్రైబర్స్ ఆస్క్ టిక్టాక్ లోస్ యు ఆర్ వెరస్ మఖమిత్ లోస్ ఫస్ట్ ఐయాంగో నో ఎక్స్‌పెరిమెంట్స్ యు టిక్టాక్స్ ఇన్ ఆల్సమ్ సో సార్ నెక్స్ట్ ఏం చేసారు మరి వాట్ ఇస్ ది షార్ట్ మనం లో మాక్సిమం మార్క్స్ వేస్తాం లేకపోతే లక్షల్లో ఫీల్ పెట్టే వాళ్ళ పేరెంట్స్ కి మనం సమాధానం చెప్పుకోవాలి మన కాలేజ్ పాస్ పర్సెంటేజ్ తగ్గిపోతుంది ఎక్స్టర్నల్ ఎక్సమ్మ మార్క్స్ ఇలా ల్యాబ్ ఎక్స్టర్నల్ తో కూడా మార్క్స్ ఎక్కువ మీరు ఇలా చేసేలా నేను మార్క్స్ సేన్ చేశాను as a lab assistant sir పాస్ percentage పెరగాలంటే వాళ్ళు మార్క్స్ ఎక్కువ తెచ్చుకొని ఇలా సదువు చెప్పాలి కానీ ఇలా మార్క్స్ చేయడం కాదు కదా సార్ ఐ నో దే ডোন্ট నో ఎనీథింగ్ సార్ దే ডোంట్ డిజర్వ్ టు పాస్ ఇప్పుడు చూడండి ఫ్రమ్ దిస్ టైం దే విల్ కం రెగ్యులర్లీ టు ల్యాబ్ అండ్ దే విల్ లెర్న్ అండ్ దెన్ ఐ విల్ గివ్ ది మార్క్స్ వన్నల మాటంటాడా కమన్ సార్ కొడి మాటడాలేకరా హెచ్ఓడి వాట్ హెచ్ఓడి ఆల్ స్టూడెంట్స్ కమింగ్ లేట్ టు ఫస్ట్ క్లాస్ టేక్ యాక్షన్ అంటే నో హెచ్ఓడి వాళ్ళకి డిసిప్లిన్ మిస్సింగ్ డూ సంథింగ్ అంటే నో హెచ్ఓడి క్లాస్ రూమ్ లో చెప్పేది నాట్ ఎన్ ఎఫ్ వాళ్ళ నెలకు ఇండస్ట్రీకి తీసుకెళ్లి వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇద్దామంటే నో హెచ్ఓడి ల్యాబ్ లో ఎక్విప్మెంట్ లో పని అయ్యా ఇది పరిస్థితి మంచి ఎక్విప్మెంట్ లో తెప్పించండి అంటే నో హెచ్ఓడి కొంతమంది అన్డిజర్వింగ్ ఫ్యాకల్టీ వల్ల స్టూడెంట్స్ కి నష్టం ఉందని మొరబెట్టుకుంటే నో హెచ్ఓడి దట్ టైం నో హెచ్ఓడి దిస్ టైం హెచ్ఓడి ంగ్ సైలెంట్ గా సైన్ చేసి వెళ్ళండి లేకపోతే డిస్మిస్ చేస్తా యుస్మిస్ I wanted students' attention, wanted college branches, I wanted to increase students' knowledge, you wanted business, I wanted progress, Sit you want to earn, but learn. I to learn, you always wanting slaves, but I am not a slave, I am lecturer, I am lecturer even without this college, but this college is not college without lecturer, you dismissing me, you dismissing Sharwananda, I am only dismissing you, I am only dismissing this college, I am only dismissing everybody, no one can dismiss Sharwananda